ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు నేను, నా సిబ్బంది మరియు పెద్ద మనుషుల సమక్షంలో పల్లేపల్లి గేటు దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏమనగా కర్ణాటక రాష్ట్రము చిత్రదుర్గం జిల్లా మొలకలమూరు తాలూకా కోరెకొండాపురము గ్రామానికి చెందినటువంటి Murara Damodar Goud son of late Ranganna అను అతను తల్లిదండ్రులు, ఇద్దరు కుమారులు, ఒకరు మధుసూదన్ రెడ్డి, ఇతను. వీరికి ఆస్తి తగాదుగా ఉండడం వల్ల ఇతను ఆ ఆస్తుల్లో భాగంగా వాళ్ళ గ్రామంలో జరిగినటువంటి గొడవకు సందర్భంగా కక్ష పెంచుకొని సొంత అన్న తమ కొడుకుని కూడా భార్గవుని కూడా చంపించాలనేసి గతంలో మిచిరి గ్రామంలో ఉన్నటువంటి మారుతిరెడ్డి అనేటువంటి వ్యక్తితో పరిచయం ఏర్పడి అతన్ని మా అన్నను, మా అన్న కొడుకుని చంపితే నాకు విలువైన భూమి వస్తుందని చెప్పేసి అతను చెప్పడం వల్ల దానికి 23 లక్షల రూపాయలు నేను చెల్లిస్తాను, మీరు కంపల్సరీగా అతన్ని చంపి నాకు పెట్టాలని చెప్పేసి ఒప్పందం కుదుర్చుకున్నాడు. ఈ కుట్ర పన్ని అతను ఈ దినం 3 లక్షల రూపాయలు మరియు చంపడానికి 3 వేట కొడవలను మరియు అలాగే అతను వారిని ఇద్దరిని ఎత్తుకొని వెళ్ళి వేరే చోట చంపి పడేయాలనే ఉద్దేశంతో ప్రయాణం చేయడానికి ఒక కారును కూడా ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. దాని చేత ఈరోజు దామోదర్ రెడ్డి సన్ ఆఫ్ రంగన్న ఆయన తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంలో మా పోలీసులు ఆ పల్లేపల్లి గేటు దగ్గర అరెస్ట్ చేయడం జరిగింది. వారి దగ్గర వీటన్నింటినీ స్వాధీనం చేసుకున్నాం.